ప్రజలకు మళ్లీ ఊహించని షాక్, మళ్లీ పెరిగిపోతున్న కరోనా కేసులు, వ్యాక్సినేషన్పై అధికారుల ప్రచారం. సో మనం చూసుకున్నట్లయితే మళ్ళీ కరోనా మహమ్మారి అయితే దూసుకొస్తూ ఉంది. సో మళ్ళీ అమెరికాలో కొత్త కొన్ని ప్రాంతాల్లో తాజాగా కోవిడ్ నైన్టీన్ కేసులు అయితే ఇక్కడ వెలుగు చూస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా అట్లాంటాలో సమావేశమైన అధికారులు అందరూ కూడా వ్యాక్సిన్ వేయించుకోవాలని సిఫార్సు అయితే చేశారు. ప్రస్తుతం covid కేసులు పెరుగుతున్న చూస్తుంటే రానున్న వేసవిలో తీవ్ర ప్రభావం చూపించే అవకాశం అయితే ఉందని అంటున్నారు. ఆరు నెలలలోపు చిన్నారులు మినహాయించి మిగతా వారందరూ కూడా covid vaccine వేయించుకోవాలని, అన్ని ఫ్లూలు అన్ని అన్ని రకాల ఫ్లూ వైరస్ల నుంచి రక్షణ కల్పిస్తుందని తెలిపారు. ఈ నెల ప్రారంభంలో U S F D A COVID version J N one లక్ష్యంగా చేసుకుని వ్యాక్సిన్ తయారు చేయాలని చెప్పారనమాట. సో మొత్తంగా ఇక్కడైతే మనకి ముఖ్యంగా అమెరికాలో వచ్చినాయి అంటే ఆటోమేటిక్గా ఇండియాలోకి అయితే వచ్చేస్తాయి. ఎందుకంటే ఎక్కువగా మన వాళ్ళు అమెరికా అయితే వెళ్తూ ఉంటారన్నమాట. సో అక్కడ వైరస్ని వచ్చి వీళ్ళు అక్కడి నుంచి వచ్చినప్పుడు ఇక్కడికైతే తీసుకొస్తారు. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్, తెలుగు రాష్ట్రాలని బేస్ చేసుకుంటే హైదరాబాద్కి అయితే దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నమాట. అమెరికా నుంచి హైదరాబాద్కు, హైదరాబాద్ నుంచి అమెరికాకు ఎక్కువ వెళ్తూ ఉంటారు కాబట్టి సో జాగ్రత్తగా అయితే ఉండాలి. covid కేసులు అయితే భయంకరంగా పెరిగే అవకాశం అయితే ఉందని చెప్పేసి అలర్ట్ అయితే చేస్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.